దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో మనందరము కూడా ఆనందంతో నింపబడాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవాతి దేవుడు నిజంగా చాలా గొప్ప దేవుడు. తన ప్రజల ఎడల ప్రేమ, జాలి, దయ కలిగి కరుణ కలిగిన దేవుడు. సర్వ ప్రపంచాన్ని కూడా ఆయన ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతములు 2వ గ్రంథము 6వ అధ్యాయము 35వ వచనం. ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించుదువుగాక. ఆమేన్. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. గొప్ప దేవుడు మన దేవుడు ఆకాశమందున్నారు, మనం భూమి మీద ఉన్నాం. మనం కొద్దివారిగా ఉండాలి, మనం తగ్గించుకోవాలి, మన దేవుడు హెచ్చింపబడాలి. ఎప్పుడూ కూడా దేవుని వైపు మనం కన్నులెత్తి చూస్తూ ఆయన బిడ్డలుగా నడుచుకోవాలి. ఇక్కడ చూస్తే ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనలను ఆలకించి వారి కార్యములను నిర్వహించుదువుగాక. ఎంత గొప్ప మాట చూడండి. మన ప్రార్థనలను, మన విన్నపములు, మన విజ్ఞాపన, మన అవసరతలు, మనకున్నటువంటి ప్రతి సమస్య దేవునితో మనం చెప్తున్నప్పుడు ఆయన మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన అంటారు, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రం బయటికి త్రోసివేయనని. ఎంత గొప్ప దేవుడు. మరి నీవు అడిగే ప్రతి కోరికను, నీ హృదయవాంఛలను తీర్చే దేవుడు, నీ ప్రార్థనలు ఆలకించి నిర్వహించే దేవుడు, నెరవేర్చే దేవుడు, నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఎంత గొప్ప దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో నీ జీవితాన్ని బలముగా కట్టుకో, ఆయన బిడ్డగా జీవించు, పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి ఉండు. దేవునికి నీవు ఎల్లప్పుడూ కూడా భయపడాలి. ప్రతి సమయాల్లో దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతూ ఉన్నారో ఆయనకి కృతజ్ఞులం. ఎక్కడ చూసినా భయంకరమైన దుర్దినాల్లో దేవుని భద్రత నీవు కలిగి ఉన్నావు. ఈరోజు వరకు మనందరము క్షేమంగా ఉన్నామంటే కేవలం దేవుని కృప. కాబట్టి మరి మన ప్రార్థనలు ఆలకించే దేవునికి నీవు భయపడుతున్నావా, లోబడుతున్నావా? నీ అంతరాత్మ నెరిగిన దేవుడు, నీ హృదయంలో ఏ తలంపు కలిగి ఉన్నావో దాన్ని అంతటిని ఎరిగిన దేవుడు నీ హృదయ కోరికలను దేవుడు తీర్చునుగాక. నీకున్న ప్రతి సమస్య యేసునామములో విడుదల కలుగునుగాక. గొప్ప దేవుడు నీ బ్రతుకులో నేనున్నానని నిరూపించుకునే మహాదేవుడు. నీవు ఈ భూమి మీద క్షేమంగా ఉండాలని, దైవాశీర్వాదాలు పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుడు నిన్ను బహుగా మేళ్లతో నింపునుగాక. నీకున్న కొదువులన్నీ యేసునామంలో తీర్చబడునుగాక. ప్రియ సహోదరి సహోదర, నీ జీవితానికి క్షేమం కలుగుతుంది, మంచి కలుగుతుంది. ఈరోజు నీవు మంచి మేలుతో నింపబడుతున్నావు, మంచి ఆశీర్వాదంతో నింపబడుతున్నావు. నీవు చాలా సమస్యల చేత బాధపడుతున్నావు కాబట్టి విడుదల ఇవ్వడానికి ప్రభు కన్నులు నీ వైపు చూస్తున్నాయి. ఆయన మనసు నీ మీద పెట్టారు. నా దృష్టి నీ మీద ఉందంటున్నారు ఆయన. నీ విడుదల పొందబోతున్నావు. భయపడకు ప్రియ సహోదరి సహోదర. అన్ని విషయాల్లో నీవు దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉండు. దేవుడు ఆశీర్వదిస్తారు. భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు. ఆకాశమందు నీవు ఉండి మీ ప్రజలైనటువంటి వారందరి ప్రార్థనలు మీరు ఆలకించి అంగీకరించి వాటిని నిర్వహిస్తున్న దేవా, నీకు కోట్లాది స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థనలు ఎప్పుడు వ్యర్థము కాదు. ప్రార్థనలు ఆలకించే దేవుడు, హృదయములను అంతరిద్రములను పరిశీలించి పరీక్షించే మహాదేవుడా, నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. అలాగే ప్రభువా నాయన, సర్వదేశాలను కాపాడండి, మా దేశాన్ని దేశ నాయకులు కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా వ్యాధి బాధలను ప్రతి బిడ్డకు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. మీ నామం గొప్ప చేసుకుని తోడై ఉండండి. మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.